మత్తును ఆపి చూడు, జీవితాన్ని గెలిచి చూడు. నేను మత్తును ఆపి చూడు అంటానండి, అందరూ జీవితాన్ని గెలిచి చూడండి. మత్తు వద్దు, మత్తు వద్దు, మత్తును ఆపి చూడు, మత్తును ఆపి చూడు, మత్తును ఆపి చూడు, యువత మత్తు, యువత మత్తు ఆపి చూడు, మత్తును ఆపి చూడు, మత్తును ఆపి చూడు, మత్తును ఆపి చూడు.
జీవితాన్ని గెలుపు.
Hello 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 hello.
మత్తు వద్దు, మత్తు వద్దు, మత్తు వద్దు. డ్రగ్స్ ఒక వ్యసనం, డ్రగ్స్ ఒక వ్యసనం, డ్రగ్స్ ఒక వ్యసనం, సర్వనాశనం. డ్రగ్స్ ఒక వ్యసనం, డ్రగ్స్ ఒక వ్యసనం. మత్తు వద్దు, మత్తు వద్దు, మత్తు వద్దు, మత్తు వద్దు.
ఈరోజు వివిధ కళాశాలల నుంచి, స్కూల్ నుంచి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక శాసనసభ్యులు శ్రీ రాజగోపాల్ గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, మా గౌరవ డీసీపీ గారికి, ఏసీపీ గారికి, ఎంఆర్ఓ గారికి, ఇతర ఉన్నతాధికారులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా నందిగామ ఏసీపీ శ్రీ ఏపీజీ తిలక్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
డ్రగ్ వ్యతిరేక దినం ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. అంటే నిజంగా ఈ డ్రగ్స్ అనేది, డ్రగ్స్ వాడకం వల్ల దేశమే కాదు ప్రపంచం మొత్తం కూడా ఇబ్బంది పడే పరిస్థితుల్లో దీన్ని మరి అంతర్జాతీయంగా దీన్ని డ్రగ్స్ వ్యతిరేక దినంగా మనం ప్రత్యేకత చేస్తా ఉన్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా వచ్చినటువంటి మా ఏసీపీ గారు, అదేవిధంగా జగ్గయ్యపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ సబ్ ఇన్స్పెక్టర్స్ కి, అదేవిధంగా ఈ మున్సిపల్ చైర్మన్ మున్సిపల్ రాఘవేంద్ర గారు, ప్రత్యేకంగా కాలేజీ విద్యార్థులు విద్యార్థులు అదేవిధంగా స్కూల్ విద్యార్థులు విద్యార్థులకు ప్రభుత్వ అధికారులు విచ్చేసిన మున్సిపల్ కౌన్సిలర్ పేరు నమస్కారం తెలియజేస్తూ,
ముఖ్యంగా యువతలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం పెరుగుతోందని మరియు ఇది ఆందోళన కలిగించే విషయమని మేము గ్రహించాము. మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని అరికట్టేందుకు సహకరిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. మేము ఎటువంటి ప్రయోజనం కోసం ఏ విధంగానూ హానికరమైన లేదా చట్టవిరుద్ధమైన మందులను వినియోగించబోమని హామీ ఇస్తున్నాము. ప్రతి వ్యక్తిని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా మాదక ద్రవ్యాల దుర్వినియోగం యొక్క దుష్ప్రభావాల గురించి మేము అవగాహన కల్పిస్తాము. తద్వారా భారతదేశంలోని యువత మాదక ద్రవ్యాల రహితంగా జీవించగలరు మరియు వారు సమాజంలో సృజనాత్మకత మరియు ముఖ్యమైన సభ్యులుగా మారవచ్చు. డ్రగ్స్కు దూరంగా ఉంటూ ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతామని ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాము. డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో.
కానీ ఈరోజు మనతో ఎందుకు ర్యాలీ చేశారని చెప్పంటే మనందరూ కూడా బాధ్యులం. ఎవరైనా సమాజంలో డ్రగ్స్ వాడితే వాళ్ళు వ్యతిరేకించడం, వాళ్ళు మోటివేట్ చేయటం, అవసరమైతే ఆ తల్లిదండ్రులు తెలియజేసి మీ పిల్లలు డ్రగ్స్ వాడుతున్నారు, దానివల్ల ఆ కుటుంబానికి సమాజానికి మొత్తానికి కూడా చాలా ఇబ్బందులు పడతారు విషయాన్ని మనందరూ కూడా తెలుసుకున్నప్పుడు, ఎక్కడ కూడా పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే పబ్లిక్ నుంచి ఫలానా చోట డ్రగ్స్ వాడుతామని చెప్పినప్పుడు పోలీస్ యాక్షన్ తీసుకుంటుంది. డ్రగ్స్ వాడటం వల్ల చాలా మంది సమాజంలో హత్యలు కావచ్చు, ఆత్మహత్యలు కావచ్చు, దొంగతనాలు కావచ్చు, కొట్లాట కావచ్చు, ఎన్ని కూడా ఎవరైతే డ్రగ్స్ వాడతారో వాళ్ళ వల్ల ఎక్కువ ఎక్కువ శాతం ఇటువంటి సమాజంలో జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి సమాజంలో ముందు వ్యక్తి, వ్యక్తి నుంచి కుటుంబం, కుటుంబం నుంచి సమాజం మొత్తం కూడా నాశనమయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి మనందరం కూడా బాధ్యత తీసుకుని డ్రగ్స్ రహిత సమాజాన్ని, డ్రగ్స్ రహిత రాష్ట్రాన్ని, డ్రగ్స్ రహిత సమాజం ఏర్పాటు చేసుకోవాలి ప్రతి ఒక్కరు. ఎందుకంటే రోజు చూస్తా ఉన్నాం, వాళ్ళు డ్రగ్స్ తీసుకునే వ్యక్తి ఏ విధంగా ప్రవర్తిస్తారంటే అతను చనిపోయే తెలియదు, అవతల వాడు చనిపోయే తెలియదు, చంపడానికి కానీ చావడానికి కూడా సిద్ధంగా ఉంటారు. అటువంటి ప్రమాదకరమైన పరిస్థితి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అటువంటి వాళ్ళు ఐడెంటిఫై చేసి మనందరం కూడా ఎప్పటికప్పుడు ఎక్కడ సరే డ్రగ్స్ పిచ్చే గంజాయి బాగా దొరుకుతుంది. గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వల్ల రాష్ట్రంలో గంజాయి విచ్చలవిడిగా జరిగింది. ఇప్పుడు చాలా వరకు కంట్రోల్ చేశారు. ఇంకా కొంత డ్రగ్స్ వాడకం గంజాయి దొరుకుతా ఉంది. పోలీసు వారు బాధ్యత తీసుకొని ఎవరైతే డ్రగ్స్ అమ్ముతున్నారో, డ్రగ్స్ యూటిలైజ్ చేస్తున్నారో వాళ్ళ మీద చర్య తీసుకొని అవసరమైతే ప్రభుత్వం అటువంటి కుటుంబాల యొక్క రేషన్ కార్డు రద్దు చేయడం, పెన్షన్ రద్దు చేయడం, ప్రభుత్వ పథకాలు రద్దు చేసే విధంగా యాక్షన్ చేసి తప్పకుండా డ్రగ్స్ వాడకాన్ని మనం నియంత్రించడానికి చాలా అవకాశం ఉంటుంది. తప్పకుండా మనందరూ కూడా భాగస్వాములై, మనందరూ బాధ్యతలు సమాజంలో ఎటువంటి డ్రగ్స్ వాడకుండా చేసే ప్రయత్నం చేద్దామని తెలియజేస్తూ ప్రత్యేక రోజు పోలీస్ డీసీపీ, ఏసీపీ గారికి, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, సబ్ ఇన్స్పెక్టర్ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
ఇరవై ఆరో తారీఖు June International Day Against Drugs. ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే డ్రగ్స్ ఒక మహమ్మారి. డ్రగ్స్కి ఎవరైతే బానిస అవుతారో వాళ్ళ జీవితం చిత్తు సర్వనాశనం. ఇందాక మన స్లోగన్స్ చెప్తూ వచ్చారు మన ఎస్ఐ గారు, బ్రహ్మాండమైన స్లోగన్స్ రాశారు, చాలా అద్భుతమైన స్లోగన్స్. ఒక్కసారి కానీ ఆ స్లోగన్స్ నిజంగా మనకి అర్థమవుతే, దాని మీనింగ్ అర్థమవుతే ఎవరు కూడా డ్రగ్స్ దగ్గర దగ్గరికి కూడా వెళ్ళరు. దానివల్ల వచ్చే నష్టాలు మన ఇండివిజువల్గా కాకుండా, అంటే డ్రగ్స్ తీసుకుంటే నేను ఒక్కరినే నాశనం అవుతాను అనుకుంటారేమో, కాదు. డ్రగ్స్ వల్ల ఫ్యామిలీ నష్టం అవుతుంది. ఫ్యామిలీ నష్టమైతే ఒక ఫ్యామిలీ నష్టపోతే ఆ ఊరు నష్టమవుతుంది, ఆ వీధి నష్టమవుతుంది, ఆ వీధి వల్ల ఊరు నష్టపోతుంది, ఊరు వల్ల డిస్ట్రిక్ట్, డిస్ట్రిక్ట్ వల్ల స్టేట్, ఇట్లా మీ వల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా స్టేట్ మొత్తానికి కూడా నష్టపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా డ్రగ్స్ కి చాలా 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 దూరంగా ఉండాలి. డ్రగ్స్ డ్రగ్స్ దరిదాపుల్లో కూడా మనం ఎవరూ ఉండకూడదు. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మనం చూస్తే స్టూడెంట్స్ ఎక్కువ జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఇది. స్టూడెంట్స్ కి మీరు ప్లే కార్డ్స్ పెట్టుకున్నారు కదా, ప్లే కార్డ్స్ ఒకసారి మీ ఏపు తిప్పుకొని చూడండి. డ్రగ్స్ వద్దు బ్రో అని చెప్పి ఒక ప్లే కార్డ్ రాశారు. అలానే డ్రగ్స్ ఎందుకు వద్దు అనేది కూడా మీరందరూ కూడా తెలుసుకోవాలి. డ్రగ్స్ మన హెల్త్ని ఎంతగా ఇబ్బంది పెడుతుంది అనేది ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు తెలిసిన ఒక వ్యక్తి హైదరాబాద్లో IT employee, చాలా అద్భుతంగా చదువుకున్నాడు, మంచి ఉద్యోగం, నెలకి two point five lakhs salary.
అనివార్య కారణాల వల్ల ఆయనకి కొంచెం డ్రగ్స్ అలవాటైంది. డ్రగ్స్ తీసుకొని ఆయన కార్ డ్రైవ్ చేస్తూ వెళ్తున్నారు. ఈ యాక్సిడెంట్ లో స్పాట్ ఎక్స్పైర్డ్. ఎక్స్పైర్ అవటం వల్ల ఫ్యామిలీ మొత్తం కూడా ఇన్కమ్ సోర్స్ లేదు, రోడ్డు మీద పడింది. రోడ్డు మీద పడితే ఇంకేమవుతుందో తెలుసు కదా మీ అందరికీ. సో ఇట్లాంటి చాలా చాలా సిచ్యువేషన్స్ ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఎవరైనా సరే డ్రగ్స్ తీసుకున్నట్టుగానే మీకు తెలిస్తే వెంటనే పోలీస్ వారికి ఇన్ఫార్మ్ చేయటం. అలానే ఇక్కడ జగ్గయ్యపేటలో ఉన్న పోలీస్ సిబ్బంది అందరూ కూడా అద్భుతంగా పనిచేస్తున్నారు. ఎక్కడైనా సరే ఈ మధ్య యాక్చువల్గా ఇంకా టెక్నాలజీని బ్రహ్మాండంగా వాడుతున్నారు, మనందరికీ తెలుసు. దాదాపు five thousand plus C C cameras మన జగ్గయ్యపేటలో పెట్టడం first time in the district మన జగ్గయ్యపేటలోనే పెట్టారు సీసీ కెమెరాస్. అలానే డ్రోన్ కెమెరాస్ ని కూడా యూజ్ చేసి ఎవరైనా ఒక గ్రూప్ గా ఫామ్ అవుతే అక్కడ ఎందుకు ఫామ్ అవుతున్నారు ఏంటి అని చెప్పి కూడా వాళ్ళు చూడటం కానివ్వండి. అట్లానే ఈవ్ టీజింగ్ ఎవరైనా చేసినా
Against drug drug abuse and illicit transporting trafficking. ఇది అంతర్జాతీయంగా డ్రగ్స్కు వ్యతిరేకంగా ఈరోజు పోరాటం. దాన్ని యుఎన్ఓ మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఈ రోజుని డ్రగ్స్కి వ్యతిరేక దినోత్సవంగా ప్రకటించింది. దాంట్లో భాగంగా మా విజయవాడ సిపి ఎస్వి రాజశేఖర్ బాబు గారు ఆధ్వర్యంలో వారు సూచనల మేరకు జిల్లా మొత్తం మీద ప్రతి కాన్స్టిట్యున్సీలో ఈరోజు జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ తాతయ్య గారు వారి యొక్క కేడర్తో మా రూరల్ డీసీపీ మహేష్ రాజు గారు మేమందరం ఈరోజు ఈ సందర్భంగా school goers and party cadre అలాగే స్వచ్ఛంద సంస్థలతోని ఈరోజు ఈ ర్యాలీ అవగాహన ప్రజలకి ఒక అవేర్నెస్ తీసుకురావడానికి, మత్తు బారిన పడి వారు కుటుంబాలు వారు సర్వనాశనం చేసుకుంటున్నారు కాబట్టి ఆ మత్తు నుండి బయటికి తీసుకురావాలన్న ఉద్దేశంతో మా పోలీస్ శాఖ చేస్తున్న ఒక ప్రయత్నం ఇది. దీనికి అందరూ ప్రజలందరూ జగ్గయ్యపేట పట్టణ వాస్తవాలందరూను అలాగే మన ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో వాళ్ళ కేడరు మొత్తం అందరూ వచ్చి మాకు ఇది బాగా గ్రాండ్ సక్సెస్గా చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విషయంపై ఇంకా మా డీసీపీ గారు కూడా.